I'm Manisha, IPS 2022 batch. So ఇక్కడ ఉన్న కిడ్స్ అందరు చూస్తుంటే they look like my brothers and sisters, because I have my brothers also. వాళ్ళు కూడా inter second year and 10th class చదువుతున్నారు ఇప్పుడు. ఆల్రెడీ శ్రవంతి మ్యామ్ అవేర్నెస్ గురించి చాలా మాట్లాడారు. సిన్స్ నేను ఎగ్జామ్ క్లియర్ అయింది 21లో రాశాను, 22లో క్లియర్ అయ్యాను. So I'm more on a civil side అనమాట. ఇంకా పోలీసింగ్కి ఫుల్గా ఇంబైబ్ అవ్వలేదు నేను. సో కాబట్టి నేను మీకు మోస్ట్లీ నా కాలేజ్ లైఫ్, నా స్కూల్ లైఫ్ అని నేను ఎందుకు ఇటు డైరెక్షన్లో వచ్చాను, I try to give a glimpse అనమాట, so that you can also make wiser choices. So మీరు ఇప్పుడున్న జంక్షన్లో, లైక్ మీరు 17-18 ఇయర్స్లో ఉన్నారు. So this is like a very important age అనమాట. మీరు తీసుకునే ప్రతి చిన్న డెసిషన్ కూడా మీ లైఫ్ని ఇంపాక్ట్ చేస్తుంది. సో మీకు కొన్ని స్టోరీస్ చెప్తాను. These are my ఫ్రెండ్సే. సో వాళ్ళు మీ ఏజ్లో ఉన్నప్పుడు ఏం చేశారు అండ్ నేను ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఏం చేశాను, సో డిఫరెన్స్ ఏంటి అన్నది మీకు స్టోరీస్లో చెప్తాను. సో మీరు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉంటారు హాలిడేస్లో. దసరా, సంక్రాంతి ఉన్నప్పుడు most of the kids holidays ఉన్నప్పుడు వెళ్తూ ఉంటారు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఆర్ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి, ఎక్కడో చోటుకి వెళ్తూనే ఉంటారు. సో ఆ టైంలో సో నాకు కూడా ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారనమాట. సో వాళ్ళు నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు they lost their father అనమాట, హార్ట్ అటాక్ తోటి. సో అమ్మాయికి ఏం చేశారంటే, she was then 15 years. So 15 ఇయర్స్లో ఉన్నప్పుడు అమ్మాయికి పెళ్ళి చేసేసారు. సో చాలా చైల్డ్ మ్యారేజ్ అనమాట. I try to convince కూడా, బట్ నాకు తెలియదు ఆ టైంలో ఇంత లీగల్ నాలెడ్జ్ లేదు నాకు. సో వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను. అండ్ మా మమ్మీ కూడా చాలాసార్లు చెప్పాను, కొంచెం చెప్పండి మీరు అని, బట్ అవేమీ అవ్వలేదు. So she got married by 15 and 16 years or 17 years అప్పుడు she had two kids, చిన్న పిల్లలు, గర్ల్స్. అండ్ then వాళ్ళ husband already he was a drunkard. So ఆమెను ఎప్పుడూ కొడుతూ అబ్యూస్ చేసేవాడు అనమాట. So that is one part of a story. ఇంకా వాళ్ళ అన్నయ్య, he was like of my age only అప్పుడు, he was around 17 years ఏమో. సో సిన్స్ వాళ్ళు ఈ పావర్టీలో వాళ్ళ డాడీ చనిపోవడం వల్ల బ్రెడ్ విన్నర్ ఎవరు లేరు ఫ్యామిలీకి. సో తినే చూసుకోవాలన్నమాట. సో ఒక జనరల్ షాప్ ఇలా నడిపేవాళ్ళు. అండ్ వాళ్ళ మదర్కి కూడా హార్ట్ డిసీజ్ ఉండేది. సో తను ఏం చేశాడంటే, because of need, loan money అని మీకు తెలిసే ఉంటుంది, ఈజీ మనీ యాప్ ఇవి ఉంటాయి కదా, loan apps wherein you get ఈ త్వరగా మనీ వచ్చేస్తుంది, బట్ వెరీ హై ఇంట్రెస్ట్ రేట్స్కి. కానీ అవసరంతో చాలామంది ఏం చేస్తారంటే ఆ లోన్ యాప్స్లో మనీ తీసుకుంటూ ఉంటారు. సో అలా లోన్ యాప్స్లో మనీ తీసుకున్నాడు అండర్ his own name, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కూడా తీసుకున్నాడు. సో అలా తీసుకోవడం వల్ల లోన్ యాప్లో వాళ్ళు చాలా బెదిరించేవాళ్ళు, ఒకవేళ నువ్వు ఇప్పుడు మనీ కట్టకపోతే ఫేస్బుక్లోని ఇవి పెట్టేస్తాము, మీ ఫ్రెండ్ని పెట్టేస్తాము అని చెప్పేసి చాలా బెదిరించేవాళ్ళు. సో తను ఏం చేశాడంటే, he gave in.
సో ఈవినింగ్ టైంలో వెళ్ళేటప్పుడు చైన్ స్నాచింగ్ అండ్ ఆల్ చాలా చేసేవాళ్ళు. సో తను కూడా ఏం చేశాడు, హీ చేసేసాడు and then he was arrested. Then I spoke to him like, ఎప్పుడు నువ్వు లైఫ్లో ఇలాంటివి ఎప్పుడు చేయలేదు, you are like చాలా మోరల్గా ఎథికల్గా ఉండాలనుకుంటా, what was the situation, నువ్వు ఎందుకు అలా చేసావు అని. సో ఆ ఒక్క డెసిషన్ ఆ మూమెంట్లో అవసరం ఉంది డబ్బులు, but he could have gone for other sources కూడా. ఇలా దొంగతనం చేయకుండా వేరే సోర్సెస్తో కూడా మేబీ డబ్బులు తెచ్చుకోవచ్చు. బట్ అప్పుడు చేసిన ఒక చిన్న డెసిషన్ వల్ల, తను తీసుకున్న చిన్న డెసిషన్ వల్ల he couldn't, తను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయలేదు. అండ్ then వాళ్ళ ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే జనాలు ఏమనుకుంటారు, దొంగతనం చేసావు, ఇప్పుడు అందరు దొంగ అనే బ్రాండ్ పడుతుంది తనకి. సో అక్కడ నుండి వేరే చోటుకి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇది ఒక ఫ్రెండ్ స్టోరీ. బట్ స్టిల్ తర్వాత తను ఇది తప్పు, ఇలా ఉండకూడదు అని డిసైడ్ అయిపోయి అప్పుడు ఇంకో డెసిషన్ తీసుకున్నాడు. ఓకే, నేను బిజినెస్ అన్నా పెడతాను, ఆ బిజినెస్ మంచిగా అయితే అట్లీస్ట్ నా లైఫ్ బాగుంటుంది అని చెప్పి. సో now ఇప్పుడు అతను ఒక బిజినెస్ పెట్టాడు and then he has come for his home town కూడా మళ్ళీ. సో డెసిషన్స్ అనమాట, మీరు క్రిటికల్ టైమ్స్లో తీసుకున్న డెసిషన్ మీ లైఫ్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో అదే టైంలో I 17-18 ఇయర్స్లో I was in my graduation. నేను 10th తర్వాతే డిసైడ్ అయ్యాను. After seeing my friend got, తను త్వరగా పెళ్ళి అయిపోయింది. అప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం అవ్వలేదు అనమాట. పేరెంట్స్ బట్ ఏం చేయలేకపోయాం, she got married also చేశారు. సో ఆ టైంలో నేను ఏం చేయలేదు అన్న ఒక నిస్సహాయత అందరికీ అనిపిస్తుంది. Then I decided నేను ఈ ఎగ్జామ్స్కి అపియర్ అవుతానని. So three people, three different choices. మీరు తీసుకున్న చిన్న చిన్న చాయిసెస్ ఇప్పుడు కూడా మీకు 17-8 ఇయర్స్లో ఉన్నప్పుడు చాలా అనిపిస్తాయి. లైక్ ఏముంది ట్రై చేద్దాం, గాంజా వన్సే కదా, చాలాసార్లు చూసాము, మూవీస్లో చూసాము, ఏముందిలే ట్రై చేద్దాం అని మీకు కూడా అనిపిస్తుంది. బట్ ఒకసారి థింక్ ఫర్ your self. ఏంటి, ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత it slowly becomes an addiction. Before మీరు రియలైజ్ అయ్యే ముందుకే it becomes an habit అనమాట. సో ప్రతిసారి చాలామంది చాలా చెప్తారు, ultimately who has to take decision మీరు తీసుకోవాలి. సో ఇలాంటి చిన్న చిన్న జంక్షన్లో మీరేం చేయాలంటే జస్ట్ పాజ్, ఆలోచించండి, ఇది కరెక్టా రాంగా అని మీరే ఆలోచించండి. అండ్ మీరు ఒక ఇండివిజువల్ మాత్రమే కాదు, మీరు ఫ్యామిలీలో ఉంటా ఉంటారు, మీకు చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా మిమ్మల్ని చూసే నేర్చుకుంటారు. సో మీకు ఆ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది. అండ్ మీతో పాటు మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు కూడా మిమ్మల్ని చూసే నేర్చుకుంటారు. నా ఫ్రెండ్ ఇలా ఉన్నారు, మంచి ఫ్రెండ్స్ ఉంటే అఫ్కోర్స్ మీరు అందరు కూడా మంచిగా ఉంటారు. సో మీ ఫ్రెండ్స్కి ఇన్ఫ్లుయెన్స్ చేసే రెస్పాన్సిబిలిటీ కూడా మీకే ఉంటుంది. ఒకటి ఇండివిజువల్ లెవెల్లో మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అండ్ మీరు ఒక సోషల్ యానిమల్ అని కూడా అంటారు, అంటే మీరు ఒక సోషల్ బీయింగ్, మీతో పాటు నలుగురు మీతో ఉంటారు. సో వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. సో మీరు చాలా బాధ్యతగా ఉండడానికి ట్రై చేయండి. అట్ the same time ఈ కాలేజ్ లైఫ్లో ఎంజాయ్ చేయండి లైఫ్ని. But at the same time మీరు తీసుకున్న ప్రతి చిన్న డెసిషన్ మీ లైఫ్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. So on this note I would like to conclude. Thank you everyone.